Close to nature is close to your world. Myron Homes, Cherubic Farms at Chevella, 7799949104.
మీకు నచ్చని వాళ్ళ మీద ఏదో రకంగా ప్రచారం చేయండి, అలాగే మనకు ఎదురొచ్చే వారి మీద మానసికంగా అతని వేధింపులు గురి చేయండి అనేది ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ రాజకీయ ఎజెండాలాగా ఉంది. మాజీ మంత్రి కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని ఆరోగ్యం బాగోలేదు, ఆయనకు క్యాన్సర్ అని చెప్పేసి ఒక విష ప్రచారానికి తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున ప్రచారాన్ని లేవదీసింది. అంతేకాకుండా ఏదైతే పసుపు మీడియాలో 2 శాటిలైట్ ఛానల్స్ ఒక గంట పాటు ఏకంగా ఏదైతే బ్రేకింగ్ న్యూస్ నడిపాయంటే ఎంతగా ఏదైతే టీడీపీ పార్టీ చెందిన పసుపు మీడియా విభాగం దిగజారిందో కూడాను దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అమెరికన్ అంకాలజీలో ఎవరో తెలిసిన వ్యక్తి ఉంటే పలకరించడానికి వెళ్ళిన మాజీ మంత్రి కొడాలి నానికి ఏకంగా క్యాన్సర్ అంటూ ఐటీడీపీ విభాగం పెద్ద ఎత్తున ప్రచారం చేయటాన్ని గుడివాడ వైసీపీ నేతలు తీవ్రంగా మండిపడ్డారు. నిన్న విజయవాడలో ఒక కోర్టులో కేసు విషయమై వచ్చిన మాజీ మంత్రి కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు నాని మాట్లాడుతూ ఆయనదైన తనదైన శైలిలో ITDP dash dash ABN dash dash మహా డాష్ డాష్ అంటూ బూతులతో వారిని తిట్టిన తర్వాత వారందరూ కూడా ప్రశాంతంగా ఛీ ఇది మమ్మల్ని కాదు కొడాలి నాని అందరిని కూడాను వారు ప్రశాంతంగా నిద్రపోయే పరిస్థితి ఉంది. మొత్తం మీద కూడా అదే అంశానికి మాజీ మంత్రి పేర్ని నానిని చిట్చాట్లో కొంతమంది విలేకరులు సార్ ఇలా ట్రోల్ చేస్తున్నారు అని అడగ్గా ఆయన కూడాను ఇదే రీతిలో సమాధానం చెప్పారు. నాని ఈ మధ్యకాలంలో తిట్టి చాలా రోజులైంది కదా, తిట్టించుకోవటానికి అలా చేస్తున్నారేమో, ఆయన తిడితే వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా నిద్రపోతారని కూడాను చెప్పడం జరిగింది. నిన్న మధ్యాహ్నం 3 గంటలకి మాజీ మంత్రి కొడాలి నాని నీ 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 అని తిట్టిన తర్వాత ఎవరైతే ఏబిఎన్ ఉందో, ఎవరైతే మహా టీవీ ఉన్నారో వారందరూ కూడా చాలా ప్రశాంతంగా పడుకున్నారు. అంతేకాకుండా ఈ విషయం మాకు తెలవదని చెప్పి కూడాను ఏదో ఒక సోషల్ మీడియాలో వచ్చిన వార్తని కథగా వేసామని చెప్పి కూడాను ఆఫ్ the record ఆ ఛానల్స్ ప్రతినిధులు చెప్పే పరిస్థితి ఉంది. అంటే మానసికంగా ఎవరైనా ఎదురు వచ్చే వాళ్ళని ఎలా ఢీకొనాలో మీకు ఒక విద్యాబుద్ధులు నేర్పాలంటే మీరు ఐటీడీపీ విభాగంలో చేరితే ఎవరినైనా సరే కాపురాలు చెడగొట్టవచ్చు, ఆరోగ్యంగా ఉన్న మనిషి అనారోగ్యంగా ఉన్నాడని చెప్పి కూడాను పెద్ద ఎత్తున ప్రచారం చేయవచ్చు. ఆంధ్రప్రదేశ్లో నవ్వుతూ నవ్వుష్యత్తులాగా ముందుకెళ్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఢీకొనలేక ఎవరైతే ఆయన చుట్టూ సైనికుల్లాగా ఉన్నారో మాజీ మంత్రి పేర్ని నాని కానీ, కొడాలి నాని కానీ, అలాగే రోజారెడ్డి విషయంలో కూడాను ఇదే రీతిలో పెద్ద ఎత్తున ఐటీడీపీ విభాగం విష ప్రచారానికి తెరదీస్తుంది. అయితే వీటినన్నింటిని కూడాను సమర్థవంతంగా వైసీపీ పార్టీ ఎదుర్కొంటుంది. అయితే వీటి మీద లీగల్గా కూడాను పోరాటం చేయాలని మాజీ మంత్రి కొడాలి నాని భావిస్తున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 100 కోట్లకు పైగా ఏదైతే పరువు నష్టం దావా వేయాలని అటు ఏబిఎన్ మీద, మహా టీవీ మీద కూడాను ఆయన భావిస్తున్నారు. దీనికి సంబంధించి త్వరలో ఒక కార్యాచరణ రూపొందించే అవకాశం కూడా ఉంది. మొత్తం మీద కూడాను కొడాలి నానికి క్యాన్సర్ అని ప్రచారం చేసిన ఐటీడీపీ ఎవరైతే విభాగం ఉందో, అలాగే సోషల్ మీడియాకు సంబంధించిన అంశాలతో పాటు మహా టీవీ ఏబిఎన్ల మీద కూడాను ఆయన పరువు నష్టం దావా కేసు వేసే విషయం మీద ఎవరైతే తన సన్నిహిత లాయర్లు ఉన్నారో వారితో మాట్లాడుతున్నట్లుగా సమాచారం. వీడియో జర్నలిస్టు విజయకృష్ణతో అబ్దుల్ అలీం, iDream కోసం విజయవాడ.